Welcome to J P News.
Parliament సభ్యులు, మన పరిశీలకులు మేడా రఘునాథ్ రెడ్డి గారికి, అలాగే మన జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి అన్న గారికి, నా మంచి స్నేహితుడు మన ఎంపీ గురుమూర్తి గారికి, అలాగే మన ఎమ్మెల్సీ పర్వతనేని చంద్రశేఖర్ రెడ్డి అన్న గారికి, మన అబ్జర్వర్ కల్పనక్క గారికి, నాతో పాటు నా శ్రేయోభిలాషి కాకని మధురెడ్డి అన్నకి, ప్రతి ఒక్కరికి వేదిక మీద ఉన్న వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ కుటుంబ సభ్యులకి అందరికీ, కార్యకర్తలకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మన కోసం సందర్భాన్ని అందరికీ తెలియజేయడానికి వచ్చిన మీడియా మిత్రులకు అందరికీ కూడాను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు గ్రామ స్థాయిలో వైఎస్ఆర్సీపీ చాలా బలంగా ఉంది. ఆ బలాన్ని ఇంకా రూట్ లెవెల్లోకి తీసుకెళ్లాలని ఈరోజు తలపెట్టిన కార్యక్రమం విజయవంతంగా అవడానికి ఇదే ముఖ్య నిదర్శనం. రామన్న చెప్పినట్టు ఇరవై ఏళ్ళు ఎలక్షన్ వస్తుంది అని గట్టిగా చెప్తున్నారు. నాకు తెలిసి ఈ రోజే వచ్చేటట్టే ఉంది ఈ జనాభాను చూస్తూ ఉంటే. సో ఇప్పుడు మనం ఒక వైద్యుడిగా నేను మాట్లాడాలి అంటే ముఖ్యంగా మద్యపానం గురించి మాట్లాడితే, ఈరోజు మద్యపానం ప్రతి ఇంటికి చేరవేసిన ఈ కూటమి ప్రభుత్వం పేదలకు వైద్యాన్ని దూరం చేస్తూ వస్తుంది. కష్టపడి ప్రభుత్వ కాలేజీలను జగనన్న మన దగ్గరికి తీసుకొని వస్తే వాటిని ప్రైవేటు పరం చేయడానికి ఈ కూటమి ప్రభుత్వం ఎంత కుట్ర పన్నదో మీ అందరికీ తెలుసు. కానీ మద్యపానాన్ని మాత్రం ఈరోజు బెల్ట్ షాపుల ద్వారా మీ ఇంటి వద్దకు తెచ్చిందంటే మనం ఎంత దుర్బలంగా ఉన్నామో మరోసారి ఆలోచించాలి. ఇకపోతే మన వెంకటగిరిలో ఇసుక వ్యాపారం బాగా గట్టిగా మొదలైంది. మనం వైఎస్ఆర్సీపీలో టోకన్ సిస్టమ్ ఇచ్చిన ఈరోజు ఒకే సింగిల్ ఎజెండాలో దాన్ని రెండు రెట్లు ఎక్కువగా అమ్మడానికి ఒక సెంట్రల్ పాయింట్ ఆఫ్ సెంటర్ని ఒక యాప్ని తయారు చేసి ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులు అమ్ముతున్నారంటే మనకు ఎంత అన్యాయం జరుగుతుందో మీరు ఆలోచించాలి. అలాగే అలాగే సొంత ఐడెంటిటీ కోసం ఆర్చులు కట్టుకోవడం కోసం ఈరోజు ఒక ఆర్చ్ కట్టడం కోసం కష్టపడి ఎప్పటి నుంచో ఉన్న సొంత భూమిని కూడా పడగొట్టే పరిస్థితి ఈరోజు ఈ ప్రభుత్వంలో ఉందంటే ఆలోచించండి. కానీ మీరు ఎన్ని చేసినా కూడా మనకు కోర్టు అనేది ఒకటి ఉంటుంది. ఆ కోర్టే ఆ వ్యక్తుల్ని ఈరోజు కాపాడిందంటే వీళ్ళు ఎంత అన్యాయం చేస్తున్నారో మరొకసారి మనం అర్థం చేసుకోవాలి. తర్వాత మనము ఆలోచించాల్సింది ముఖ్యంగా ఐకమత్య ఐకమత్యంగా ఉండి ప్రతి ఒక్కరు కూడాను జరుగుతున్న అన్యాయాన్ని మనం ఏలెత్తి చూపే విధంగా, ఎదుర్కొనే విధంగా మనము తయారవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే గ్రామాలలో కొంత ఇన్ఫ్లుయెన్స్ బాగా డెవలప్ చేసి పార్టీ పరంగా అధికార పార్టీ వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పెడుతున్నారు. ఆ ఇబ్బందులకి మన వైఎస్ఆర్ కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరూ అండగా నిలబడి ప్రతి ఒక్కరిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనం తీసుకోవాలని మరోసారి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఎందుకంటే రాజకీయం ఎప్పుడూ కూడా ప్రజా వ్యవస్థ మీదనే పనిచేయాలి తప్ప వ్యక్తులు వ్యక్తులకు సంబంధించి పర్సనల్ గా పనిచేయకూడదు. ఇది మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. ఇలా పనిచేసిన రోజు ప్రతి ఒక్కరు కూడాను ఐకమత్యంగా ఉండి సమాధానం చెప్పే స్థాయికి మనం ఎదగాలి. పార్టీ యొక్క జెండాని ఎగరేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.